అందరికీ నమస్కారం. భారతదేశంలో ewaste management rules రెండు వేల పదకొండు నుంచి అమల్లోకి వచ్చాయి. అయితే రెండు వేల పదహారు, రెండు వేల పద్దెనిమిది, రెండు వేల ఇరవై రెండులో సవరణలు జరిగాయి. ముందు ఈ వేస్ట్ అంటే ఏమిటో చూద్దాం. వాడకానికి వీలు లేకుండా పాడైపోయిన లేదా పాతబడిన ఎలక్ట్రానిక్ పరికరాలు మరియు వాటి భాగాల నుంచి ఏర్పడే వ్యర్థాలు, పాత మొబైల్ ఫోన్లు, వాషింగ్ మిషన్లు, ల్యాప్టాప్లు, ఫ్రిడ్జ్లు, టీవీలు, కంప్యూటర్లు, ట్యూబ్ లైట్లు, బ్యాటరీలు మొదలైనవి. ఫైనల్ గా ఈ వేస్ట్ అంటే ఎలక్ట్రానిక్ గాడ్జెట్లు మాత్రమే కాదు, electrical and electronic equipment triple E అని అర్థం. ఇక ఈ వేస్ట్ ఎలా తయారవుతుంది అంటే ఎలక్ట్రానిక్ వస్తువులు పాతబడిపోవటం, పాడైపోవటం, వాడలేని స్థితికి చేరడం, టెక్నాలజీ వేగంగా మారటం వల్ల కొత్త వెర్షన్లు వస్తే పాతవి వదిలేయటం, ఉత్పత్తులకు తక్కువ జీవితకాలం ఉండటం, ధర తక్కువని త్వరగా కొనడం, వేగంగా పారవేయటం మొదలైన వాటి వల్ల ఈ వేస్ట్ వస్తుంది. ఈ వేస్ట్ లో ఉన్నటువంటి ప్రమాదకరమైన పదార్థాలు ఏమున్నాయి అంటే లెడ్, మెర్క్యూరీ, కాడ్మియం, క్రోమియం మొదలైన లోహాల వల్ల మెదడుకి నరాల సమస్యలు, కిడ్నీ, గర్భ శిశువుపై ప్రభావం, చర్మ వ్యాధులు, ఊపిరితిత్తుల క్యాన్సర్ మొదలైనవి సంభవిస్తాయి. కనుక జాగ్రత్త పడాలి. అందుకని ఒక్కసారి ewaste management rules లోని ముఖ్య అంశాలు చూద్దాం. మొదటిది, ఈ వేస్ట్ ని హజార్డస్ వేస్ట్ నుంచి అంటే హానికర వేస్ట్ నుంచి వేరు చేశారు. ఇంతకు ముందు ఈ వేస్ట్ ను హజార్డస్ వేస్ట్ కింద తీసుకుంటూ ఒకే నియంత్రణ విధానం ఉండేది. అదే hazardous waste management and handling rules పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది. ఇది ఈ వేస్ట్ లోని బంగారం, వెండి, పల్లాడియం లాంటి విలువైన పదార్థాలని, లెడ్, మెర్క్యూరీ లాంటి పదార్థాలని వేరు చేసి గుర్తించలేకపోయింది. ఫలితంగా ఈ వేస్ట్ ని తెలియకుండా రీసైక్లింగ్ చేయడం, జాగ్రత్త తీసుకోకుండా కాల్చేయడం, చెత్త కుప్పల్లో వేయడం వంటి ప్రమాదకర పరిస్థితులు వచ్చాయి. ఇది గమనించి హజార్డస్ వేస్ట్ నుంచి ఈ వేస్ట్ ని స్వతంత్రంగా ప్రకటిస్తూ e waste management and handling rules రెండు వేల పదకొండుకు అంకురార్పణ జరిగింది. ఇక రెండవది, ఈ వేస్ట్ ని ప్రధానంగా ఏడు రకాలుగా వర్గీకరించారు. ఒకటి, వాషింగ్ మిషన్స్, ఏసీలు, ఫ్రిడ్జ్లు మొదలైన గృహోపయోగ ఎలక్ట్రానిక్ పరికరాలు. రెండవది, హెయిర్ డ్రైయర్స్, రిమోట్ కంట్రోల్స్ లాంటి సన్నని ఎలక్ట్రానిక్స్. మూడవది, కంప్యూటర్లు, ల్యాప్టాప్లు, మొబైల్ ఫోన్లు లాంటి IT and telecommunication పరికరాలు. నాలుగు, టీవీలు, హోమ్ థియేటర్ సిస్టమ్స్ లాంటి వినోద వినియోగ పరికరాలు. ఐదవది, ఎల్ఈడి లైట్లు, ట్యూబ్ లైట్ లాంటి లైటింగ్ పరికరాలు. ఆరు థర్మామీటర్ల లాంటి వైద్య పరికరాలు. ఏడు సెన్సార్స్, థర్మోస్టాట్స్, స్మోక్ డిటెక్టర్స్ లాంటి నియంత్రణ పరికరాలు. ఈ బ్రాడ్ ఏడు కేటగిరీస్ కి షెడ్యూల్ వన్ లో మొత్తం నూట ఆరు సబ్ ప్రొడక్ట్స్ ఉన్నాయి. ఈ వర్గీకరణ ఆధారంగా పిఐబిఓ సంస్థలు EPR టార్గెట్స్ ను నమోదు చేయాలి. రీసైక్లర్ ఆథరైజేషన్ కూడా దీని ఆధారంగానే చేస్తారు. ఇక మూడవది సర్క్యులర్ ఎకానమీ. అంటే వనరులను ఒకసారి వాడి వదిలివేయకుండా వాటిని పునఃప్రవేశపెట్టి తిరిగి ఉపయోగించే, పునర్నిర్మించే విధానాన్ని అనుసరించే ఆర్థిక మోడల్. ఈ వేస్ట్ కి సంబంధించి రీయూజ్, రిపేర్, రిఫర్బిష్, రీసైకిల్ ఈ ఫోర్ ఆర్స్ మీద ఆధారపడిన విధానమే సర్క్యులర్ ఎకానమీ. దీనిలో భాగంగా నాలుగు విధానాలు చెప్పబడ్డాయి. ఒకటి ఎక్స్టెండెడ్ ప్రొడ్యూసర్ రెస్పాన్సిబిలిటీ EPR, రెండు రిఫర్బిషింగ్ యూనిట్స్ ప్రోత్సాహం, మూడు డిజిటల్ EPR సర్టిఫికెట్స్, నాలుగు రీసైక్లింగ్ టార్గెట్స్. ఒక్కొక్క దాని గురించి చూద్దాం. ఎక్స్టెండెడ్ ప్రొడ్యూసర్ రెస్పాన్సిబిలిటీ అనేటువంటి ఒక భావనని ప్రవేశపెట్టారు. ఒక కంపెనీ తాను అమ్మే ఎలక్ట్రానిక్ ఉత్పత్తుల వాడుక అనంతరం ఏర్పడే వేస్టుకు బాధ్యత వహించాలి. అంటే వాళ్ళే సేకరించాలి ఆ వ్యర్థాలను. ఈ బాధ్యతను EPR సర్టిఫికెట్స్ తో ముడిపెట్టారు. అంటే EPR సర్టిఫికెట్లు సృష్టించే లేదా కొనుగోలు చేసే భారం ఎవరిది అంటే ప్రొడ్యూసరు స్వయంగా తయారు చేసి విక్రయిస్తే ప్రొడ్యూసర్దే బాధ్యత. ఇంపోర్టర్ విదేశాల నుంచి దిగుమతి చేసి విక్రయిస్తే ఇంపోర్టర్దే EPR టార్గెట్ బాధ్యత. బ్రాండ్ ఓనర్ ఇతరుల ఉత్పత్తిని తన బ్రాండ్ నేమ్ తో విక్రయిస్తే బ్రాండ్ ఓనర్దే బాధ్యత. ముగ్గురు కలిపి ఉన్న ఒకే సంస్థ అయితే ఆ సంస్థ మొత్తం బాధ్యత వహిస్తుంది. డీలర్కు గాని డిస్ట్రిబ్యూటర్కు గాని EPR బాధ్యత లేదు. ఒక సంవత్సరం ఉత్పత్తిని బట్టి తరువాతి సంవత్సరంలో EPR టార్గెట్ ను వేస్తారు. పిఐబిఓ సంస్థలు తామే రీసైక్లింగ్ చేస్తారా లేక హండ్రెడ్ పర్సెంట్ మార్కెట్ మీద ఆధారపడాలా అంటే దీనికి రెండు మార్గాలు ఉన్నాయి. ఒకటి సెల్ఫ్ రీసైక్లింగ్, అంటే తానే రీసైక్లర్ గా గుర్తింపు పొందితే సెంట్రల్ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు ద్వారా EPR సర్టిఫికెట్ జారీ చేసుకోవచ్చు. రెండో విధానము మార్కెట్ బేస్డ్ పర్చేజ్, అంటే రికగ్నైజ్డ్ రీసైక్లర్ నుండి EPR సర్టిఫికెట్స్ కొనుగోలు చేసుకోవచ్చు. సాధారణంగా తొంభై శాతం వరకు పిఐబిఓ సంస్థలు ఇదే మార్గాన్ని అంటే మార్కెట్ బేస్డ్ పర్చేజ్ నే అనుసరిస్తున్నారు. ఐదో అంశం రిఫర్బిషింగ్ యూనిట్స్ కి ప్రోత్సాహం ఇవ్వాలి. అంటే దీనికోసం ప్రత్యేకమైన ప్రొవిజన్స్ చేర్చారు. రిఫర్బిషింగ్ అంటే వాడిన లేదా కొంతవరకు పాడైన ఎలక్ట్రానిక్ పరికరాన్ని రిపేర్ చేయడం, కొంతమేర నూతనంగా మార్చి మళ్లీ వినియోగదారుడికి ఉపయోగించదగిన స్థితికి తీసుకురావడం. ఇది రీసైక్లింగ్ కాదు. రీసైక్లింగ్ అంటే ఉత్పత్తిని భాగాలుగా విడగొట్టి ముడి పదార్థాలుగా వేరు చేయటం. ఈ refurbishing units state pollution control బోర్డులో నమోదు చేయించుకోవాలి. ప్రొడ్యూసర్ ఒక పరికరాన్ని రీఫర్బిషర్కి ఇవ్వగలిగితే ప్రొడ్యూసర్కు తాత్కాలికంగా EPR టార్గెట్లో ఆ సంవత్సరం వరకు వాయిదా వస్తుంది. ఆరు, డిజిటల్ EPR సర్టిఫికెట్ ట్రేడింగ్. అంటే EPR సర్టిఫికెట్లు అంటే ఏమిటి అంటే తయారీదారులు తాము ఉత్పత్తి చేసిన పరికరాల వాడుక అనంతరం రీసైక్లింగ్ చేయాలి. వారు రీసైక్లింగ్ లక్ష్యాలను చేరుకోలేకపోతే EPR సర్టిఫికెట్లు కొనుగోలు చేసుకోవాలి. ఇది ఒక విధమైన certificate trading mechanism. Central Pollution Control Board ఈ ఎంటైర్ ప్రక్రియను పర్యవేక్షిస్తుంది మరియు నిబంధనలను రూపొందించింది. EPR సర్టిఫికెట్స్ ను పిఐబిఓ సంస్థలు, రీసైక్లర్స్ మార్కెట్ ఆధారంగా కొనుగోలు, అమ్మకాలు చేసుకోవచ్చు. EPR సర్టిఫికెట్లు సేమ్ ఫైనాన్షియల్ ఇయర్ లోనే వాడుకోవాలి. తదుపరి సంవత్సరానికి వాడటం లేదా అమ్మటం చట్టబద్ధంగా వీలు పడదు. కానీ ఒక పిఐబిఓ సంస్థ తానే తన స్వంత రీసైక్లర్ లేదా ఎక్స్క్లూజివ్ రీసైక్లర్ ద్వారా రీసైక్లింగ్ చేసి సృష్టించిన సర్టిఫికెట్లు వాటిలో యాన్యువల్ టార్గెట్ కంటే మించి ఉన్నటువంటి సర్ప్లస్ భాగాన్ని సెంట్రల్ పొల్యూషన్ కంట్రోల్ బోర్డ్ పోర్టల్లో బ్యాంకింగ్ చేసుకునే అర్హత ఉంది. వీటిని రెండు సంవత్సరాల లోపు తనకు అవసరమైన టార్గెట్స్ మాత్రమే వాడుకోవచ్చు, అమ్ముకోవటానికి వీల్లేదు. ఏడో అంశం ఎలక్ట్రానిక్ చెత్తని విభజన, వర్గీకరణ మరియు ప్రత్యేకమైన కలెక్షన్ సెంటర్లు. వినియోగదారులు వారి వద్ద ఉన్న పాత ఎలక్ట్రానిక్ ఉత్పత్తులను వేరుగా ఉంచాలి. దీనే మనం మూడు బుట్టల విధానం, ఐదు బుట్టల విధానం ద్వారా చెప్తున్నాము. మొబైల్, ల్యాప్టాప్, టీవీ, ఫ్రిడ్జ్, బ్యాటరీలు మొదలైన వాటిని సాధారణ చెత్తలో కలపకూడదు. కారణం ఇవన్నీ ఎలక్ట్రానిక్ వేస్ట్ కాబట్టి. రెండవది బల్క్ కన్జ్యూమర్స్ రిజిస్ట్రేషన్. ప్రతి సంవత్సరము వంద కేజీల కంటే ఎక్కువ ఈ వేస్ట్ ను ఉత్పత్తి చేసే సంస్థలు అంటే అన్ని IT కంపెనీలు, స్కూల్స్, ఆఫీసులు, హోటల్స్, కాలేజీలు మొదలైనవన్నీ సెంట్రల్ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు వద్ద, స్టేట్ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు వద్ద బల్క్ కన్జ్యూమర్ గా నమోదు చేసుకోవాలి. ఉత్పత్తి అయ్యేటువంటి ఈ వేస్ట్ ను రీసైక్లర్ కి ఇచ్చే బాధ్యత ఈ సంస్థలదే. సేకరణ కేంద్రాలు అంటే సెపరేట్ కలెక్షన్ సెంటర్స్ పెట్టాలి. తయారీదారులు లేదా పంపిణీదారులు ప్రత్యేకంగా ఈ వేస్ట్ కలెక్షన్ పాయింట్లు ఏర్పాటు చేయాలి. ప్రొడ్యూసర్లు ముందుగా వారి ఉత్పత్తుల ప్రకారం వేస్ట్ సేకరణ లక్ష్యాలు ఇవ్వాలి. ఫస్ట్ టూ ఇయర్స్ ముప్పై శాతం నుంచి ప్రారంభించి ఏడు సంవత్సరాల తర్వాత డెబ్బై శాతం వరకు ప్రోరాటా బేసిస్ మీద టార్గెట్స్ సర్దుబాటు చేసే అవకాశం ఉంది. ఎనిమిదవది రీసైక్లింగ్ టార్గెట్. మొదట రీసైక్లర్ అంటే తెలుసుకుందాం. సెంట్రల్ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు వద్ద కానీ స్టేట్ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు వద్ద కానీ రిజిస్ట్రేషన్ అయ్యి ఈ వేస్ట్ ను డిస్మాంటిల్ చేసి అందులో విలువైన పదార్థాలను విడగొట్టి తిరిగి ఉపయోగించదగిన పదార్థాలుగా మార్చే సంస్థ రీసైక్లర్. ప్రతి రీసైక్లర్ లేదా dismantler central pollution control board నుంచి C T E consent to establish central pollution control board పోర్టల్లో ఆథరైజేషన్ నెంబర్ కలిగి ఉండాలి. రీసైకిల్ చేసిన మొత్తాన్ని పోర్టల్లో అప్లోడ్ చేయాలి. రీసైక్లర్ EPR పోర్టల్లో సర్టిఫికెట్ జారీ చేస్తాడు. పిఐబిఓ సంస్థలు తానే రీసైక్లర్ నుండి ఈ సర్టిఫికెట్స్ ను డిజిటల్ గా కొనుగోలు చేయాలి. ప్రతి సర్టిఫికెట్ పైన యుఐడి నెంబర్ ఉంటుంది. రీసైక్లింగ్ టార్గెట్స్ ఎలా ఉన్నాయంటే మొదటి సంవత్సరంలో అరవై శాతం, రెండవ సంవత్సరంలో డెబ్బై శాతం, మూడవ సంవత్సరం నుంచి ఎనభై శాతం వరకు రీసైక్లింగ్ రేటు అచీవ్ చేయాలి. అయితే భారతదేశంలో ఎన్ని ఈ వేస్ట్ రీసైక్లర్లు నమోదు అయ్యారు అంటే చాలా తక్కువ. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో అయితే ఐదుగురు మాత్రమే నమోదయ్యారు. నూట నలభై ఎనిమిది మెట్రిక్ టన్నులు మాత్రమే రీసైక్లింగ్ చేశారు. అదే తెలంగాణలో అయితే అత్యధికంగా పంతొమ్మిది ఈ వేస్ట్ రీసైక్లర్లు ఉండి ఒక లక్ష పంతొమ్మిది వేల నూట ఎనభై ఎనిమిది మెట్రిక్ టన్నుల ఈ వేస్ట్ ని రీసైక్లింగ్ చేశారు. భారతదేశం మొత్తంలో మూడు వందల ఇరవై రెండు ఈ వేస్ట్ రీసైక్లింగ్ సెంటర్స్ ఉండి పదమూడు లక్షల మెట్రిక్ టన్నులని రీసైక్లింగ్ చేశారు. అయితే నిజంగా ఎంత రీసైకిల్ చేస్తున్నారు అంటే రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో సుమారు నలభై మూడు శాతం మాత్రమే ఈ వేస్ట్ ని సరి అయిన రీతిలో రీసైకిల్ చేశారు. ఇది లక్ష్యం అరవై పర్సెంట్ నుంచి డెబ్బై పర్సెంట్ కంటే తక్కువగా ఉంది. ఇప్పటికీ తొంభై ఐదు శాతం వరకు ఈ వేస్ట్ అసంఘటిత రంగం కబాడీవాలా చేతుల్లోనే ఉంది. ఇది ప్రమాదకరం మరియు చట్టబద్ధం కాదు. తెలంగాణ రాష్ట్రం ఈ వేస్ట్ నిర్వహణలో ముందుంది, అధికంగా రీసైక్లింగ్ చేసింది. ఇక ఎన్విరాన్మెంటల్ కాంపెన్సేషన్ అంటే పర్యావరణ పరిహారం విషయానికి వస్తే రీసైక్లింగ్ టార్గెట్స్ అందించని పిఐబిఓ సంస్థలపై పెనాల్టీస్ విధించే అధికారం సెంట్రల్ పొల్యూషన్ కంట్రోల్ బోర్డుకు ఉంది. ఎన్విరాన్మెంటల్ కాంపెన్సేషన్ ఈసీ టన్నుకి పదివేల రూపాయల నుంచి ఇరవై వేల రూపాయల వరకు విధిస్తారు. ఇక పదవది సైంటిఫిక్ డిస్పోజల్. ఈ వ్యర్థాలను నిర్వహించేందుకు ప్రధానమైన శాస్త్రీయ పద్ధతుల్లో అతి ముఖ్యమైనది రీసైక్లింగ్. ఇంకా Incineration, secured land fill, detoxification లేదా కెమికల్ ట్రీట్మెంట్ ద్వారా కూడా డిస్పోజ్ చేస్తారు. హానికర పదార్థాలు ఉన్న ఈ వేస్ట్ ని రసాయనాల ద్వారా హానిరహితం చేస్తారు. పదకొండవది యాన్యువల్ రిటర్న్స్ అంటే వార్షిక నివేదికలు. అన్ని పిఐబిఓ సంస్థలు, recyclers, refurbishers annual returns file చేయాలి. పన్నెండు విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్. రాష్ట్ర స్థాయిలో ఎన్విరాన్మెంటల్ స్క్వాడ్స్, జిల్లా స్థాయిలో విజిలెన్స్ టీమ్స్ ఏర్పాటు చేయాలి. వీరి ద్వారా మానిటర్ చేయాలి. పదమూడు public grievance and complaint mechanism. దీంట్లో Central Pollution Control Board portal ద్వారా పౌరులు ఎవరైనా సరే తప్పుదారి పట్టించే రీసైక్లర్ల మీద, డిస్మాంటర్ల పైన, డిస్మాంట్లర్ల పైన, ఈ వేస్ట్ తరలింపులపై, పిఐబిఓ నాన్ కాంప్లైంట్స్ల పైన ఫిర్యాదు చేయవచ్చు. పద్నాలుగు అర్బన్ లోకల్ బాడీస్ అంటే నగర స్థానిక సంస్థల పాత్ర ఎంతవరకు ఉంది? ఈ వేస్ట్ ని ఇతర డొమెస్టిక్ వాడుక వ్యర్థాలతో కలపకుండా వేరుగా ఉంచాలి. ప్రతి కాలనీలో కాంప్లెక్స్, అపార్ట్మెంట్, కార్యాలయాలు, దుకాణాల వద్ద విభజనపై అవగాహన కల్పించాలి. ఈ వేస్ట్ ఎలా గుర్తించాలి, ఎక్కడ వేయాలి అనే సమాచారం ఇవ్వాలి. ప్రజలు ఈ వేస్ట్ ను వేయగలిగే విధంగా drop off points, collection boxes ఏర్పాటు చేయాలి. ఇవి గుర్తింపు పొందిన రీసైక్లర్లతో లేదా యాగ్రిగేటర్లతో అనుసంధానించాలి. చిన్న వ్యాపారులు, కబాడీవాలాసు మరియు కలెక్షన్ ఏజెన్సీని గుర్తించి రీసైక్లింగ్ కేంద్రాలకు కనెక్ట్ చేయాలి. రీసైక్లింగ్ సంస్థలతో ఒప్పందాలు కుదర్చాలి. డేటా నివేదికలు రాష్ట్ర మరియు కేంద్ర పొల్యూషన్ కంట్రోల్ బోర్డుకి సమర్పించాలి. నెలకు ఒకసారి లేదా త్రైమాసికంగా ఎంత ఈ వేస్ట్ సేకరించబడింది, ఎక్కడికి పంపబడింది, ఎంత వేరు చేయబడింది, ఈ నివేదికలన్నింటినీ కూడా స్టేట్ పొల్యూషన్ కంట్రోల్ బోర్డుకి పంపాలి. స్థానిక విజిలెన్స్ స్క్వాడ్లను ఏర్పాటు చేసి క్రమం తప్పకుండా చెత్తను పడేస్తున్న వారిపై చర్యలు తీసుకోవాలి. మానిటరింగ్ చేస్తూ సర్ప్రైజ్ చెకింగ్ నిర్వహించాలి. అసంఘటిత రంగంలో ఈ వేస్ట్ నిర్వహణ ప్రమాదకరం. ఎందుకంటే ఆమ్లాల ద్వారా బంగారం విడదీయటం, నియంత్రణ లేకుండా కాల్చేయడం వలన పర్యావరణం దెబ్బతింటుంది. పిల్లలు మరియు మహిళలు ఈ వ్యర్థాలను సేకరిస్తారు. లెడ్, మెర్క్యూరీ, కాడ్మియం వంటి విష పదార్థాలు వారి శరీరంలోకి చేరతాయి. ఇంకా తొంభై ఐదు శాతం వరకు కబాడీవాలాలు, రోడ్డుపై రీసైక్లింగ్ చేసేవాళ్ళు, పాత వస్తువుల వ్యాపారులు ఈ వేస్ట్ ని కలెక్ట్ చేస్తున్నారు. కబాడీవాలాలను యుఎల్బి ద్వారా ఫార్మలైజ్ చేయాలి. Training, I D cards, రికగ్నైజ్డ్ ఏజెంట్స్ గా మార్చి వాళ్ళందరినీ అధీకృత రీసైక్లింగ్తో పార్ట్నర్షిప్ ను ఏర్పాటు చేయాలి. అపార్ట్మెంట్లలో మైక్రో కలెక్షన్ సెంటర్స్ ఏర్పాటు చేసి బస్తీల్లో కూడా శాశ్వత సేకరణ కేంద్రాలను ఏర్పాటు చేయాలి. ఈ విధంగా ఈ వేస్ట్ ని నిర్వహిస్తే కనుక పర్యావరణానికి ఎటువంటి నష్టము లేకుండా ఉంటుంది. కనుక ప్రతి అధికారి, వినియోగదారుడు, ఉత్పత్తిదారుడు దీనిపైన పూర్తి అవగాహన కలిగి ఉన్నప్పుడే నిజమైనటువంటి పర్యావరణ భారతం రూపొందుతుంది. రేపు మరో పర్యావరణ చట్టంతో కలుద్దాం.